బ్యూటిఫుల్. నీలాగే నీ వెడ్డింగ్ కార్డ్స్ కూడా ముద్దుగా ఉన్నాయే.
చాలేవే నీ పొగట్టలు నువ్వును. టాక్సీ దొరికితే బావుండు.
ఇల్లు పక్కనే కదే, టాక్సీ ఎందుకు?
ప్రదీప్ అన్న ఇంటికి. అలాంటి మంచి మనిషికి మొదటి కార్డిస్తే అన్ని శుభంగా జరుగుతాయి. ఏ టాక్సీ! అరే అన్నయ్య, సరిగ్గా నీ గురించి అనుకుంటున్నా, నువ్వే వచ్చావు.
ఎందుకమ్మా?
ఏం లేదు, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది.
అలాగా, కంగ్రాచులేషన్స్.
ఇప్పుడే వెడ్డింగ్ కార్డ్స్ డెలివరీ తీసుకున్నాను. నీ దగ్గరికనే బయలుదేరాను, మొదటి కార్డు నీకిద్దామని.
సొంత చెల్లెల్లా అభిమానం చూపించి మొదటి కార్డు నాకే ఇచ్చినందుకు చాలా thanks అమ్మా. అవును, ఇంతకీ అబ్బాయి ఎవరు నాకు తెలుసా?
ఆయన నీలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్నయ్య. పేరు సుధీర్. అమ్యూజ్మెంట్ పార్క్ పక్కనున్న అనాథ శరణాలయం ఆయనే నడుపుతున్నారు. నేను కాలేజ్ మానగానే అక్కడ టీచర్గా చేరాను. ఆయన భావాలు నాకు నచ్చాయి.
అంటే మీ ఇద్దరికి పెళ్ళైన మరుక్షణం నుంచే బోలెడంతమంది పిల్లలుంటారన్నమాట. రండి, టాక్సీలో డ్రాప్ చేస్తాను.
Excuse me, can you do me a small favour? నాకు చిన్న సహాయం చేయగలరా?
ఏంటండి?
I'm out of the town person. ఈ ఊరు పని మీద వచ్చాను. ఎవరో పిక్ పాకెట్ నా పాకెట్ కట్ చేశాడు. ఈ ఊళ్ళో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా ఊరు వెళ్ళాలంటే I don't have a single rupee in my pocket. <laughs> మీకు తండ్రి లాంటి వాడిని, జీవితంలో ఎప్పుడూ ఎవరిని అప్పటికి ఎరగను. Can you please help me 5 rupees? మీ రుణం.
అయ్యో భలేవారండి, తీసుకోండి.
This will serve my purpose. ఇప్పుడు ట్రైన్ ఉండదు, బస్సు రెడీగా ఉంటుంది. I will go by bus.
Okay.
God bless you.
Taxi. గాంధీనగర్కి వెళ్ళు. లెఫ్ట్. 6వ నంబర్ ఇంటి దగ్గర ఆపు.
Excuse me, తీసుకోండి.
yes. ఏమిటిది?
తీసుకోండి చెప్తాను. స్టేషన్ దగ్గర మీకు అబద్ధాలు చెప్పి 5 రూపాయలు తీసుకున్న పెద్ద మనిషి మా ఫాదర్. ఆయన చేసిన పనికి సిగ్గుపడుతూ ఆ 5 నా టాక్సీ ఫేర్ కింద చెల్లు చేసుకుంటున్నాను.
ఏమే, వారం రోజుల ముందు రమ్మంటే ఇప్పుడే రావడం?
సారీ సుగుణ, నాన్నగారు ఊర్లో లేకపోవడం వల్ల రాలేకపోయాను. వచ్చి రాగానే మీనా వాళ్ళ ఇంటికెళ్ళి స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని డైరెక్ట్ గా వచ్చేశారు.
హలో సుగుణ.
అన్నయ్య రా.
హలో.
హలో.
ఆయన ఎక్కడున్నారు?
రూమ్ లో ఆయన ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నారు.
చూసొస్తాను.
ఏ ఎవరి ఆయన?
ప్రదీప్ అని ఎంఏ గోల్డ్ మెడలిస్ట్.
మరి టాక్సీ?
మా కాలేజీలోనే పనిచేసేవాడు. నా కారణంగానే ఉద్యోగం పోయింది. నన్ను తన తోడబుట్టిన చెల్లెల కంటే ఎక్కువగా చూసుకుంటాడు. చదువు సంస్కారం ఉన్న మంచి మనిషి.
ఏమిటి నిలబడి నిద్రపోతున్నావు?
ఏం లేదు.
టాక్సీ వచ్చింది రా.
మీరు టాక్సీలో వెళ్ళండి, నేను వేరే టాక్సీలో వస్తాను.
అందులో అందరికీ చోటుంది కదే, పద, ట్రైన్ టైం అవుతుంది.
అదే
దాన్ని బలవంత పెట్టకండి, అది వేరే టాక్సీ కోసం ఎదురు చూస్తుంది.
వేరే టాక్సీనా?
చెప్పినా మీకు అర్థం కాదు కానీ ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరండి.
సరే వస్తాం, bye.
See you, bye bye. వేరే టాక్సీ ఏమిటి?
నాకు తెలియదు అనుకున్నావా? అదిగో నీ టాక్సీ వచ్చేసింది.
సారీ, ఆలస్యం చేసినట్టున్నాను.
వచ్చారు, అందుకు సంతోషం.
భుక్తి గడవాలంటే రాక తప్పదుగా.
అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చింది భుక్తి కోసమేనంటారా?
ఊరికే అన్నానులేండి. మళ్ళీ మా ఊరు ఎప్పుడు వస్తారు?
రమ్మని ఎవరైనా పిలిచినప్పుడు.
పిలవకపోతే రారా?
రావాలనుంటే పిలవచ్చుగా. ఇది నా అడ్రస్. మా ఊరు వచ్చినప్పుడు మా ఇంటికి తప్పకుండా రావాలి.
మీ ఊరు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను.
ఎంతమ్మంటారు?
నేను అడిగింది ఇస్తారా?
ఇవ్వగలిగిందైతే.
అయితే మీ చెయ్యి ఇవ్వండి. I mean shake hand.
నాకు కొడుకు పడ్డ కదా రాసుకెళ్ళి పిలువలని ఆ భీమేశ్వరరావు గారిని, వారి ధర్మపత్రిని, వారి వంశోద్ధరకుడిని పిలువు. వెళ్ళా ఆగా ఈ పేటల వాళ్ళని, వీలైతే పక్క వీధుల వాళ్ళని కూడా పిలువు. వెళ్ళా చెప్తాను. ఈ నరసింహంతో చెలగాటాలంటే చీరేస్తాను, అందరికీ తెలిసేలా చేస్తాను.
అన్నయ్య గారు, అక్కడెందుకు, లోపలికి రండి, మాట్లాడుకుందాం.
రాను. అడ్డమైన వాళ్ళ ఇళ్లలోకి చొరబడిపోయే అధోగతిలో నేను లేను. ఏడాదిన్నర క్రితం ఇస్తాన్న కట్నం ఇవ్వకపోగా నన్ను లోపలికి రమ్మంటారా? నేను రాను. ఈ నరసింహం మాటంటే మాటే.
ఏమయ్యా మీరే చెప్పండి, జమీందారుల వంశం అని చెప్పి, కోటీశ్వరుల కుటుంబం అని చెప్పి, కట్నం ఎంత కావలిస్తే అంత పారేస్తామని నేను కబుర్లు చెప్పి, తీరా మా అబ్బాయి వాళ్ళ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసేశాక చిల్లర చేతులు తెస్తానా భీమేశ్వరరావు? మరి అతను చీరేయాల వద్దా? మాట్లాడే.
కరెక్టే అనుకోండి, పాపం వాళ్ళు కొంచెం కష్టాల్లో ఉన్నారు.
నువ్వెవరయ్యా మధ్యలో మాట్లాడటానికి? ఇది మా కుటుంబ సమస్య, మేం తెలుసుకుంటాం. మధ్యలో ఎవరైనా మాట్లాడితే చీరేస్తాను. అలా చూస్తూ నిలబడిపోండి అంతే. కట్నం ఇస్తే తప్ప వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళానని చెప్పి మా అబ్బాయిని ఇక్కడికి దొంగచాటుగా రప్పించుకుంటున్నారు. తర్వాత ఎప్పుడో వాళ్ళ అమ్మాయి కడుపు వచ్చిందని చెప్పి నా ఇంట్లో కూర్చోబెట్టాలని చూస్తున్నారు. ఇది మర్యాదస్తులు చేసే పనేనా చెప్పండి? ఇదిగో అన్నపూర్ణమ్మ, మీ ఆయనతో చెప్పు, కూతుర్ని ఎరేసి నా కొడుకుని ట్రాప్ చేద్దామని చూస్తే చీరేస్తాను, ఆ పైన చీరలాగా ఆరేస్తాను. బంగారం లాంటి సంబంధం మీకంటే రెట్టింపు కట్నం ఇచ్చే సంబంధం తీసుకొచ్చి మా వారికి ఇచ్చి పెళ్లి చేస్తాను. అది తొందరలోనే చేస్తాను, గుర్తుంచుకోండి.
బంగారు, మీరు మా ఇంటికొచ్చి ఎందుకు ఆ రకంగా ప్రవర్తించారు, ఎందుకంత అవమానకరంగా మాట్లాడారు అని సంజాయిషి అడగడానికి నేను ఇక్కడికి రాలేదు. తాగి ఒళ్ళు తెలియని స్థితిలో మా తాహతుకు మించిన కట్నం ఇస్తానని మా నాన్న మీకిచ్చిన మాట మీరిన్ని మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిందని నాకు తెలుసు. కానీ మీరు ఒక మాట అన్న మాత్రం ధర్మం కాదు.
ఏ మాట తిన్నగా చెప్పు, లేకపోతే చీరేస్తాను.
మీ అబ్బాయికి మరో పెళ్లి చేస్తానన్న మాట.
అవునయ్యా అన్నాను. మీరు కట్నం ఇవ్వరు, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించరు.
కట్నం ఇవ్వమని మేము అనలేదు కదండి.
ఆహా ఇస్తారు, కానీ మీరు ఇచ్చేలోగా మా వాడు ముసలైపోతాడు.
అనకండి, నాకు 2 నెలలు టైం ఇవ్వండి.
2 నెలలు, 2 నెలలు టైం ఇస్తే ట్యాక్సీ తోలి 50,000 సంపాదిస్తావు. ఇలాంటి పిచ్చి పిచ్చి జోకులు వేసావంటే చీరేస్తాను, జాగ్రత్త.
నేను ఎలా సంపాదిస్తానన్నది మీకు అనవసరం. నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. నా మాట నిలబెట్టుకోలేని నాడు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఓకే, ఏదో చాణక్య లెవెల్లో శపథం చేసావు కనుక ఒప్పుకుంటున్నాను. You can go.
వస్తానండి.
ఆగు, ఒక్క విషయం గుర్తుంచుకో. ఆ 2 నెలలు దాటిన మరుక్షణం మా వారికి ఇంకో పెళ్లి చేసేస్తాను. అప్పుడు ఎవరంటే వచ్చినా చీరేస్తాను.
ఓకే. అవునమ్మా, 2 నెలల్లోగా కట్నం డబ్బిచ్చి చెల్లాయిని కాపురానికి పంపిస్తానని ఆయనకి మాటిచ్చాను. ఇక్కడ ఎంతకాలం టాక్సీ తిప్పినా అంత డబ్బు సంపాదించలేను. సిటీకి వెళ్తే అవకాశాలు కాస్త ఎక్కువ ఉంటాయి. ఏదో ఒక మంచి మార్గం దొరుకుతుందని నాకు నమ్మకం ఉంది.
వద్దన్నయ్యా, నా కోసం అందర్నీ వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోవద్దు. నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అవేం మాటలరా, మంచి మనసున్న వాళ్ళకి దేవుడెప్పుడూ అన్యాయం చేయడు. నా గురించి మీరెవరూ దిగులు పడద్దు. 2 నెలలు తిరక్కముందే నువ్వు మీ అత్తవారింట్లో కలకల్లాడుతూ ఉండేలా చేసే బాధ్యత నాది.
బాబు, ఈ వయసులో నీకెన్ని కష్టాలు వచ్చాయిరా. నీ మాటలు వింటూ ఉంటే ఎక్కిన మందు కూడా దీపోయిందిరా.
నాన్న, నా కష్టాల గురించి సానుభూతి చూపించడం కంటే కనీసం నీ ఊళ్ళో లేనప్పుడైనా మీ బాధ్యత మర్చిపోనని మాటిస్తే నేను ధైర్యంగా వెళ్తాను.
ఎంత మాట అన్నావురా? నేనంత బాధ్యత లేని తాగుబోతు గాడిదలు అనుకున్నావురా? Definitely I do my level best.
రైలు బండి త్వరగా రా, నేను చచ్చిపోవాలి. Come soon, I want to die. జల్దీ ఆओ, मैं మర్ జానా హై. சீக்கிரமா వా, నా సెత్తు పోరే, వేగం మరణం ഞാൻ మర్చిపోవా రావా. అయ్యో, ఎవరు నువ్వు? నేను చచ్చిపోవాలి, తను వదులు.
షడప్! చావడం గొప్పతనం కాదు, బతకడానికి ప్రయత్నించు.
ఆ ప్రయత్నం ఏదో నువ్వే చేసుకోవాలి, నేను చచ్చిపోవాలి.
నేను చెప్పేది విను.
లేవెన్నో, నా చావు నా ఇష్టం, నా లైఫ్, నేను చచ్చిపోవాలి. వదులు బాబు. ఇంకా వదిలి చావలేదా? వదులుతావా లేదా? Leave me.
వదిలి చాలాసేపు అయింది, నీ చావు నువ్వు చావు.
వచ్చేస్తుంది. అమ్మో, బాసు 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 బాసు, నేను చావడానికి మార్గం చెప్పు బాసు.
రే, నువ్వు రాజు కదూ?
నువ్వు ప్రదీప్ కదూ?
మరి ఈ పనులేంట్రా రాస్కెల్? నువ్వు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నావు అన్నారు.
అదంతా పెద్ద కథ బాసు. నేను ఈ మధ్య ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యాను. సరదాగా ఓ ఫ్రెండ్ అమ్యూజ్మెంట్ పార్క్ తీసుకెళ్ళాడు. మొదట్లో డబ్బులు బాగానే వచ్చాయి, తర్వాత ఏకపోవడమే. ఆ తర్వాత ఆఫీస్ డబ్బులతో కూడా ఆట మొదలెట్టాను. ఆ విషయం మేనేజర్కి తెలియడం, ఉద్యోగం పోవడం, ఇలా చావడానికి ప్రయత్నించడం.